ఎలా ఉన్నారు మేడం?
బాగున్నాను.
Chief Oncology Counsellor అయిన మీరు ఇదే వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు?
ఇప్పుడు ఒక చిన్న వయసులో ఉన్నటువంటి అమ్మాయికి రొమ్ము తీసివేయవలసింది అని డాక్టర్ డయాగ్నోస్ చేసి చెప్పినప్పుడు ఆమె మానసిక పరిస్థితి చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది.
మేడం, బయాప్సీ టెస్ట్ చేసినప్పుడు ఒక నీడిల్ పెట్టినప్పుడు ఆ క్యాన్సర్ కణాలు వృద్ధి చెందుతాయి, ఇది ఇంకా స్ప్రెడ్ అవుతుందన్న ఒక అపోహ ఉంది, అది ఎంతవరకు నిజమంటారు?
సో మెషిన్ లోపలికి వెళ్ళిన తర్వాత అది రకరకాల సౌండ్స్ చేస్తాం.
మేడం, కొన్ని కొన్ని క్యాన్సర్లలో కాలు తీసేయడం లేదా చేయి తీసేయడం అలాంటివి తీసి చేస్తూ ఉంటారు. అట్లాంటి పేషెంట్స్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
కాలు తీసేసిన వారు కానీ ట్రీట్మెంట్ తీసుకోబోయే వాళ్ళని కూర్చోబెట్టి వీరితో వారికి ఇంటరాక్షన్ అనేది ఏర్పాటు చేస్తాం.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
Hi, hello, this is Phani Kauluri. Yeah, Public Talk TV నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ, తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి. Please subscribe, like and comment. ప్రతి ఒక్కళ్ళు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.